ఇక గ్రేటర్ కాంగ్రెస్ సమావేశంలో గొడవ జరిగింది. కాంగ్రెస్ లో ఇలాంటి గొడవలు సహజమైనా ఈసారి రభసకు అసలు కారణం మాత్రం మంత్రి పదవి ఆశిస్తున్న నేతలే అని తెలుస్తోంది. అదే టాక్ వినిపిస్తుంది కూడా. ఇంతకీ ఎవరా నేతలు?
కాంగ్రెస్ పార్టీ సమావేశంలో నేతల మధ్య వాగ్వాదాలు జరగడం కొత్తేమీ కాదు. తమ అభిప్రాయాలను వ్యక్తం చేసే విషయంలో కాంగ్రెస్ నేతలు పార్టీలోని అంతర్గత ప్రజాస్వామ్యాన్ని కాస్త ఎక్కువగానే వాడుకుంటారని ఆ పార్టీ నేతలే చెప్తుంటారు. గొడవల్ని కవర్ చేసుకునేందుకు తమ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ అని కామెంట్ చేస్తుంటారు. అలాంటి గొడవే తాజాగా ఒకటి గాంధీ భవన్లో చోటు చేసుకుంది. గ్రేటర్ పరిధిలోని నేతలతో రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం నిర్వహించిన సమావేశం రసాభాసగా మారింది. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ హాజరైన ఈ సమావేశంలో సీనియర్ నేతలు విహెచ్ అంజన్ కుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తమకు కూడా కీలక పదవులు ఇవ్వాలంటూ పరోక్షంగా మంత్రి పదవుల అంశాన్ని ప్రస్తావించారు పలువురు మైనార్టీ నేతలు. వారి విజ్ఞప్తిపై సీనియర్ నేత విహెచ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మైనార్టీ నేతలు మీటింగులకే తప్ప పార్టీ కోసం పనిచేయరా అంటూ కామెంట్ చేశారు. మైనార్టీ నేతలు పగలంతా కాంగ్రెస్ కోసం పనిచేస్తారని, సాయంత్రం ఎంఐఎంకు ఓటేస్తారని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై మైనార్టీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. అటువైపు తనకు మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తన కుమారుడికి రాజ్యసభ సీటిస్తే తనకు మంత్రి పదవి ఇవ్వకూడదా అని ప్రశ్నించారు. సమావేశం కాస్త రసాభాసగా మారడంతో దీపాదాస్ మున్షి అసహనం వ్యక్తం చేస్తూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే మంత్రి పదవులను ఆశిస్తున్న నేతల కారణంగానే సమావేశం ఇలా రసాభాసగా మారింది అనే చర్చ గాంధీ భవన్ వర్గాల్లో జరుగుతోంది. త్వరలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందని, అందులో గ్రేటర్ నుంచి ఒకరికి ఛాన్స్ ఉంటుందనే టాక్ కొంతకాలంగా వినిపిస్తోంది. దీంతో మైనార్టీ కోటాలో మంత్రి పదవి దక్కించుకోవాలని ఫిరోజ్ ఖాన్ లాంటి వాళ్లు ప్రయత్నాలు చేస్తూ ఉండగా, యాదవ సామాజిక వర్గం కోటాలో మంత్రి పదవి తగ్గించుకోవాలని అంజన్ కుమార్ యాదవ్ భావిస్తున్నారు. ఈ కారణంగానే భేటీలో గొడవ జరిగిందని పలువురు చర్చించుకుంటున్నారు. సమావేశం అనంతరం గాంధీ భవన్ ఆవరణలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఘర్షణకు దిగారు. ఇక నేతలు కల్పించుకొని వారికి సర్ది చెప్పడంతో పరిస్థితి సద్దుమణిగింది. మొత్తానికి పదవులు ఆశిస్తున్న గ్రేటర్ నా తల ఆశలు ఏ స్థాయిలో ఉన్నాయో తాజా సమావేశం చెప్పకనే చెప్పిందన్న ప్రచారం గాంధీ భవన్ వర్గాల్లో సాగుతోంది.